మంత్రి పదవులు కేటాయింపులో కాంగ్రెస్ అధిష్టానం మాటకు కట్టుబడి ఉంటామని, అదే సమయంలో తమకు న్యాయం చేయాలని మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. పదేళ్లు బీఆర్ఎస్తో పోరాడిన వారికి సముచిత స్థానం కల్పించకపోవడం బాధాకరమని వ్యాఖ్యానించారు. మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించకపోవడంపై అసంతృప్తితో ఉన్న కాంగ్రెస్ సీనియర్ నేత ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ బుజ్జగించారు. భవిష్యత్తులో పదవులు కల్పించేలా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని భరోసా ఇచ్చారు.
రంగన్న గారితో మాట్లాడడం జరిగింది. వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో మాట్లాడడం జరిగింది. వారి ఆవేదన, వారి బాధని కూడా వినడం జరిగింది. ఇవన్నీ కూడా ఏఎస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజ్ ఇక్కడ రావాల్సి ఉండే కొన్ని కారణాలు రాలేకపోయింది. వారికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఏఎస్ పెద్దలందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాల్ని, వాస్తవాల్ని చెప్పి వచ్చే రోజుల్లో ఈ ప్రాంతానికి తగు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.
పార్టీ అధిష్టాన వర్గం తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకించలేము. కానీ పార్టీకి చెప్పదలుచుకుంది చెప్పినాం. ఆ చెప్పింది పార్టీ సరి చేస్తుందని ఆలోచిస్తున్నాం. నేను ఒక్కటమ్మా, ఒకవేళ నా సామాజిక వర్గమే అడ్డొస్తే అవసరమైతే ఆ మాట మీద కట్టుబడి ఉన్నా, ఆ రోజు నేను చెప్పినా ఒకవేళ రంగారెడ్డి జిల్లాకు, హైదరాబాద్ జిల్లాకు ఈ జిల్లాల ప్రాతినిధ్యం లేకపోతే పార్టీ నష్టం జరుగుతుంది, పార్టీ కోసమైనా సరే నేను త్యాగం చేస్తా అని చెప్పినా ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.